ప్రెగ్నెంట్ లేడీలు, డెలివరీ అయిన వాళ్ళు, ఇంక నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఈ గుడ్డ కుడుము తింటే నడుము నొప్పి అనేది తగ్గుతుంది, మనకి బలాన్ని ఇస్తుంది. అయితే నేను పంటపప్పుతో నేను గుడ్డ కుడుము చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. పప్పు నానబెట్టుకొని పొట్టు తీసుకున్నాను కడిగేసి. ఆ మినపప్పు కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఒక సిల్వర్ తపాలు తీసుకొని ఒక కాటన్ గుడ్డ తీసుకోవాలి. సిల్వర్ తపాల్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాటన్ గుడ్డ కట్టుకొని క్లాత్ తడపాలి. మిక్సీ ఆడిన రుబ్బు తీసుకొని ఆ క్లాత్ మీద వేసుకోవాలి పలుచగా. ఆవిరి బయటికి రాకుండా మూత పెట్టుకోవాలి. అలాగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికిందా లేదా ఒక స్పూన్ పెట్టి చూడాలి అంటుతుందా లేదని. అలాగే చేయి కూడా పెట్టుకొని చూస్తే తెలుస్తుంది. చేయికి అంటకపోతే ఇంక ఉడికినట్టుగా. ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ కుడుము ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే చట్నీతో తింటున్నాను, నాన్ వెజ్తో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇదన్నది మా అమ్మ నాకు పెట్టేది డెలివరీ అయ్యేటప్పుడు, నడుము నొప్పి ఎక్కువ వస్తుందని. నచ్చితే మీరు ట్రై చేయండి.